హలో అండి, నమస్తే. SR creation official. ఈరోజు అయితే ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే నేను చెప్తాను. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి అండ్ జుట్టు పెరగకుండా ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనమాట. ఇది చాలా మంచి బెనిఫిట్, చాలా మంచి టిప్ అని చెప్పొచ్చు. ఇంట్లోనే మనం దొరికే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. అదేంటంటే ఫస్ట్ దానికోసం ఫోర్ ఇంగ్రీడియంట్స్: మెంతి పొడి, అలోవెరా అండ్ బనానాస్ ఉంటాయి కదా, చిన్న సైజు చక్కెరకేళి పళ్ళు, మహానంది సైడ్ ఉంటాయి కదా అవి. ఇంకా అన్నం ఉడికించిన తర్వాత వంచి పెట్టిన గంజి ఉంటుంది కదా అది. అంతే. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనకు చాలా మంచి యూస్ఫుల్ ఉండే టిప్ అనమాట. హెయిర్కి చాలా గ్రోత్ ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. వీక్లీ టూస్ లేదా వీక్లీ వన్, మనం మంత్లో వచ్చేసి ఒక త్రీ టైమ్స్ అలా యూజ్ చేసినా చాలండి. ఇది ఒక త్రీ టైమ్స్ యూజ్ చేయగానే మనకు రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. చాలా ఈజీ అనమాట. ఈజీ మెథడ్లో ఇలా చేసుకున్నామంటే మంచిగా జుట్టు ఊడిపోకుండా కాపాడుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఇంకా వేడి కూడా జుట్టు అనేది చాలామందికి ఊడిపోతూ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి ఈ ప్యాక్ అనమాట. ఇది చాలా యూజ్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను. చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.